హాయ్ అండి. నేను ఒక saree design చూపిద్దాం అనుకుంటున్నాను. దానికి గ్రీను, బ్రౌను, బ్లాక్ కలర్స్ తీసుకుంటున్నాను. ఒక flat brush తీసుకుంటున్నాను. ఇది చాలా easy గా చేసుకోవచ్చండి. ఇది కూడా డ్రై స్ట్రోక్ painting. ఒక గ్లిటర్ తీసుకున్నాను. అయితే ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే, ఎప్పుడు చెప్తున్నట్టుగానే ఎక్కడ మనం డిజైన్ వేసుకోవాలో అక్కడ కొన్ని డాట్స్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక ఏంటంటే డాట్స్ లాగా చేసుకుని సర్కిల్ హాఫ్ సర్కిల్ దీనిలాగా గీస్తున్నాను. అంటే ఇక్కడ ఈ డిజైన్ మనకి ఇక్కడ రావాలి అన్నదానికి. అయితే డ్రై స్ట్రోక్ painting అని చెప్పాను ఇక్కడ. బ్రష్లోకి కొంచెం పెయింట్ తీసుకుని అలా వదలాలన్నమాట. కింద నుంచి మీదకి బ్రష్ని వదిలేయాలి. వదిలితే మీకు గీ లైన్ లైన్ గీతల్లాగా కనిపిస్తుంది అనమాట. అలా రావాలి మీకు డిజైను. అప్పుడే మనకి ఎఫెక్ట్, డ్రై స్ట్రోక్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. జస్ట్ టచ్ చేసి బ్రష్ని వదిలేయాలి మీదకి. వదిలితే మీకు ఆ స్ట్రోక్ painting వస్తుందన్నమాట. అలాగే మొత్తం డిజైన్ మొత్తం మనం ఎక్కడ గీసామో ఇదంతా మొత్తం నేను ఆ గ్రీన్తోని ఈ స్ట్రోక్స్ ఇచ్చేస్తున్నాను చూడండి. అలా అయిన తర్వాత త్రీ కలర్స్ చెప్పాను కదా, నెక్స్ట్ ఇంకొంచెం డార్క్ అంటే గ్రీన్లో కలుపుతూ బ్రౌన్ని అంటే ఆ మధ్య మధ్యలో ఇస్తున్నట్టు ఇస్తున్నాను చూడండి. అయితే ఈ డిజైన్ని మనం శారీకి ఇప్పుడు మనం ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా, మొత్తం లైన్ అంతా మనకు అలా డాట్స్ లాగా బార్డర్ అయిపోతుంది. సో మనం దేనికైనా ఈ డిజైనింగ్ చేసుకోవచ్చు ఐడియాతోనే. ఇప్పుడు బ్రౌన్ అంతా అయిన తర్వాత ఏం చేస్తానంటే దాన్నే మళ్ళీ లోపల హాఫ్ సర్కిల్ని దాన్ని చేస్తూ అడుగును కూడా అలాగా జస్ట్ లైన్ లాగా గీసేస్తే లైన్ లైన్ లాగా స్ట్రోక్ వస్తుంది అనమాట. మళ్ళీ బ్రష్ని తుడుస్తున్నాను, నేనేం కడగటం లేదు. జస్ట్ ఇప్పుడు బ్లాక్ని తీసుకున్నాను, తీసుకొని అక్కడక్కడ ఇస్తున్నాను, మొత్తం అంతా ఇవ్వకూడదు. మనం ఏదైనా కలర్ కాంబినేషన్ అన్నది మనం ఒక శారీని మొదలు పెట్టామంటే దీనికి ఏ కలర్ సూట్ అవుతాయి అన్నది మనకు ఒక ఐడియా రావాలండి. ఐడియా వస్తేనే మనం painting అన్నది చేయగలం. ఇప్పుడు నేను ఇప్పుడు వేస్తున్న కాంబినేషన్ ఏంటంటే లైట్ కలర్ శారీస్కి ఇది ఈ కాంబినేషన్ బాగుంటుంది. లైట్ పింక్ అని, లైట్ గ్రీన్ అని, దేని మీదకైనా సేమ్ ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది. అయితే డిజైన్ ప్యాటర్న్ అయితే అయిపోయింది. ఇప్పుడు గ్లిటర్ తీసుకుంటున్నాను. ఇది నా దగ్గర పింక్ తీసుకున్నాను అనమాట. పింక్ తీసుకుని చూసారా, జస్ట్ కొంచెం నెమలి పింఛంలాంటి క్రియే వచ్చే విధంగా చేస్తున్నాను అనమాట, అంతే. ఇప్పుడు ఇది బార్డర్ అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తానంటే దీంట్లోంచి ఒక్కొక్కటి తీసి మధ్యలో పెట్టుకుంటే మీకు అది ఎక్కువైపోతుంది, అంటే మోకాళ్ళ వరకు అన్నది. నేను ఏం చేస్తానంటే చూడండి, ఆ బ్రౌను అండ్ గ్రీను తీసుకుంటున్నాను. ఇప్పుడు స్ట్రోక్ని చూడండి, మీద నుంచి కిందకి జస్ట్ ఒక లైన్ గీసాను. గీపోసరికి వన్ టూ త్రీ అంతే.
మళ్ళీ వన్ టూ త్రీ అంతే. ఇవి అలాగ మీరు అక్కడక్కడ మధ్యలో పెట్టుకోవచ్చు శారీ అంతాను, అంతే. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నానంటే బ్రౌన్ని చిన్న ఆ మధ్యలో ఒక గీతలాగా ఇచ్చేస్తున్నాను. సో మరి మీరు ఇలాగ ట్రై చేస్తూ ఈ డిజైన్ని చేస్తారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ పింక్ తీసుకున్నాను కదా లైనరు, దాన్ని మళ్ళీ దానికి మరి మ్యాచింగ్ ఉండాలి కదా, దానికి మళ్ళీ ఒక గీత గీసేస్తున్నాను. సో అదొక బుట్టి అయిపోయింది, అంతే. ఇలా శారీ అంతా చేసుకోవచ్చు. ఈ పింక్తో మీరు అక్కడక్కడ డాట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. అప్పుడు ఇంకా నే నేను చేసిన శారీని నేను మీకు చూపిస్తాను. దాంట్లోనైతే నేను గ్రీన్ తీసుకుని దాంతో నేను డాట్స్ ఇచ్చాను అనమాట, గ్రీన్ గ్లిట్టర్స్తోనే. సో ఇప్పుడు చూడండి, ఇగో నేను ఇది బార్డర్ చేశాను అనమాట. అయితే ఆ ఒక్కొక్కటి తీసుకొని అక్కడక్కడ చేస్తూ జాయింట్ చేస్తూ దాన్ని నేను పళ్ళులోని ఒక బంచ్ లాగా చేశాను. సో ఇది కూడా ఒక ఐడియా. చెప్పాను కదా, గ్లిటర్ డాట్స్ అక్కడక్కడ పెట్టాను. సో మరి ఒక saree design మీకు ఒక ఐడియా ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇది మీరు శారీకే కాదండి, బెడ్షీట్స్కి దేనికైనా మీరు చేసుకోవచ్చు, డ్రెస్సెస్కి దేనికైనా మీరు యూజ్ చేయొచ్చు. సో మరి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. డిజైన్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి.